18 కోట్ల రూపాయలతో సంగారెడ్డి మున్సిపాలిటీ డంప్ యార్డ్ ఆధునీకరణ. కలెక్టర్, అదనపు కలెక్టర్లతో జగ్గారెడ్డి, నిర్మల సమీక్ష. సంగారెడ్డి మున్సిపాలిటీ డంప్ యార్డ్ సమస్య పరిష్కారం కోసం TPCC working president Jaggareddy, TGIIC chairperson Nirmala Jaggareddy జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. చెత్తను సెగ్రిగేట్ చేయడానికి ఉన్న టెక్నాలజీ, డిపిఆర్ సిద్ధంగా ఉంచుకోవాలని మున్సిపల్ అధికారులను ఆదేశించిన కలెక్టర్, డంప్ యార్డ్లో ఎప్పటికప్పుడు చెత్తను శుద్ధి చేసే అత్యాధునిక టెక్నాలజీ వినియోగించాలని, అందుకోసం ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఇతర మున్సిపాలిటీలో అమలవుతున్న పద్ధతులను అధ్యయనం చేయాలని అధికారులకు సూచించిన జగ్గారెడ్డి. హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ సహకారంతో డంప్ యార్డ్ను ఆధునీకరించేందుకు 18 కోట్ల నిధులు మంజూరు చేయిస్తానని జగ్గారెడ్డి అధికారులకు తెలిపారు. అదేవిధంగా డంప్ యార్డ్ నిర్వహణ, చెత్తను శుద్ధి చేయించడానికి అవసరమైన నిధులను తెచ్చేందుకు తాను కృషి చేస్తానని, అందుకు సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను కోరిన జగ్గారెడ్డి.
ఏంటంటే సార్, మనం ఒక 5 acres, 4-5 acres land వరకు తీసుకున్నాం. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ డంప్ యార్డ్ ఆపోజిట్ ఇంకోటి తీసుకున్నాం.
హ్మ్.
తీసుకొని అక్కడ solid waste management park start చేసాం.
హ్మ్.
కానీ అందులో మనకి ఏంటంటే ఫండింగ్ అనేది మనకు లోకల్ ఫండ్స్ నుంచి కొంచెము ఎన్ఎంసీ కొంత ఫండింగ్ నుంచి చేస్తున్నాం మనం. బట్ ఆ ఫండింగ్ మనకు ఫుల్ ఫ్లెజ్గా సరిపోదు. ఎందుకంటే ప్రతిరోజు మనకి ఇప్పుడు మున్సిపాలిటీ గ్రో అవుతుంది. ఇప్పుడు మనం ఓన్లీ 55,000, 55 మెట్రిక్ టన్స్ మనం ప్రతిరోజు సేకరిస్తున్నాం. అది కూడా మిక్స్డ్ వేస్ట్ సేకరిస్తున్నాం. ఎందుకంటే మాకు ప్రాసెస్ అంటే first solid waste management park ఇంకొంచెం కాంప్రహెన్సివ్గా చేయడానికి ఫండింగ్ సార్.
అంటే మీకు ఫండ్ కావాలా సార్? ఇప్పుడు ఏం చెప్పి ఏంది? హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ లెగసీ వేస్ట్, అంటే ఆల్రెడీ చెత్త ఉన్నది మనకు.
అవును సార్.
చెత్త దగ్గర దగ్గర మనకు 50,000 నుంచి 60,000 మెట్రిక్ టన్నులు ఉన్నది.
అవును సార్.
ఒక మెట్రిక్ టన్ని మనం ఒక మెట్రిక్ టన్ని మనం షిఫ్ట్ చేయాలంటే ఒక లారీకి మనకు దగ్గర దగ్గర 50,000 ఖర్చు వస్తుంది.
హ్మ్.
అట్లా మనకు ఒక ట్రిప్, ఒక రోజుకి ఒక ట్రిప్కి ఒక మెట్రిక్ టన్, అంటే ఒక 10 మెట్రిక్ టన్ ఒక లోడ్ పంపించాలంటే మనకు మినిమం 50,000 ఖర్చు వస్తుంది.
నెలకా? ఒక్క రోజుకి? ఆ! ఆ!
సో అట్లా మనకు 60,000 మెట్రిక్ టన్నులు ఉంది మనకు. సో అది షిఫ్ట్ చేయాలి అని అంటే మనకు అట్లీస్ట్ ఉన్న తొందరగా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ మనం ప్రాసెస్ చేసుకొని ఉన్న వేస్ట్ని కంప్లీట్ చేసుకోవడము, బయోమైనింగ్ ఉన్న దాన్ని కంప్లీట్ చేయడము, ఈ రెండు ఆస్పెక్ట్లు చేస్తే ఫస్ట్ ఉన్న చెత్త వెళ్ళిపోతుంది.
టౌన్‌లో ఉన్నదంతా వెళ్ళిపోతది.
బేసిక్లీ బయోమైనింగ్తో ఏమవుతుందంటే ఎప్పటి నుంచో ఉన్న చెత్త అది ప్రాసెస్ అయ్యి పొడి పొడి చేసేసి అది రైట్
అంటే చెత్త ఉన్నది వెళ్ళిపోతుంది, రెండు వెళ్ళిపోతాయి,
ఆ! Right.
పంపించేస్తారు.
Right.
ఏదో
Okay. Okay.
So అది ఆల్రెడీ ఒక ఏజెన్సీని మాట్లాడడం, వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం అయినాక వస్తా అంటారు.
అయిపోతుంది.
సరే, అది వాళ్ళు స్టార్ట్ చేస్తారు సార్.
అది కొంచెం వాళ్ళతో పుష్ చేసి స్టార్ట్ చేపియాలి.
మనకేంటంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మాకేంటంటే
ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్న చెత్తని డే టు డేనే ప్రాసెస్ చేయించుకోవడానికి ఆ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ పెట్టుకోవాలి.
ఆహా! ఇప్పుడు అదే చేయాలి.
చేయాలి.
సో రెండు సైమల్టేనియస్గా.
దానికి ఇప్పుడు ఫండింగా ఇప్పుడు?
దానికి కొంత ఇంకొంత ఫండింగ్ కావాలి సార్. మున్సిపాలిటీ నుంచి కొంత చేస్తున్నాం కానీ మనకు అది సరిపోవట్లేదు.
లేదు. కాదు. ఇప్పుడు ఏం మీ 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 మీరు ఏం మీ ఆలోచన ఏంది? ఇప్పుడు నేనున్నా నన్ను ఏం చేయమంటారో చెప్పండి.
అంటే ఇప్పుడు ఎస్ సార్, అంటే ఇప్పుడు మన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ ఏదైతే ఫండింగ్ ఇస్తున్నాం కదా సార్, ఇంకొంత ప్రాసెసింగ్ ప్లాంట్స్ మనకు కావాలి సార్ అక్కడ.
హ్మ్.
అంటే మనం ఫుల్ ఫ్లెజ్గా చేయట్లేదు మేడం.
ఆ!
అది
డిపిఆర్ ఏమైనా రెడీ ఉందా మీ దగ్గర?
ఉన్నది మేడం.
డిపిఆర్ ఉంది మేడం.
ఉన్నది.
సో ఆ డిపిఆర్, సో డిపిఆర్కి కావాల్సిన ల్యాండ్ మీ దగ్గర అవైలబుల్ ఉంది.
ఆ డిపిఆర్కి ఇంకొంత ఫండింగ్ మనకు కావాలి మేడం.
Yes madam, 5 acres.
Technology fix అయిందా, దేంతో చేస్తారు అని?
లేదు మేడం.
మేడం, ఏజెన్సీ ఏం లేదు. అంటే మేడం, ఏం చేస్తామంటే మేడం, మనకు 5 ఏకర్స్ ప్లాన్ చేసాం మేడం. 5 ఏకర్స్లో మనం ఏం చేసాం, ఆ ల్యాండ్ ప్రొటెక్షన్ కోసం చెప్పేసి ఫెన్సింగ్ చేసాం మేడం.
రైట్.
కాంట్రాక్టర్ పేమెంట్ కూడా అయిపోయింది మేడం. దాంతోపాటు మనకు సీసీ రోడ్స్ కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది మేడం.
రైట్.
దాంతోపాటు వాచ్మెన్ రూమ్, బేసిక్ ఫెసిలిటీస్ ఉంటాయి మేడం. వాచ్మెన్ రూమ్ ఒకటి, తర్వాత ఆఫీస్ రూమ్ ఒకటి, అవి అయిపోయింది మేడం.
రైట్.
ఈ 2 కోట్లతో ఒకటి షెడ్ వేస్తున్నాం మేడం. మండే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది మేడం. డిజైన్స్ కూడా అప్రూవ్ అయిపోయింది మేడం.
మీరు షెడ్ వేసే ముందు ఫస్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు?
దాంట్లో composting and segregation shed madam.
Okay, segregation, దాని తర్వాత ప్రాసెసింగ్ ఎలా?
ప్రాసెసింగ్ మెషినరీ మన మున్సిపల్లో ఉంది మేడం.
ఏం మెషినరీ ఉంది?
కొన్ని పాతవి ఉన్నాయి మేడం.
అవి ఓల్డ్ మిషన్స్ మేడం, బట్ కెపాసిటీ కూడా చాలా తక్కువ మిషన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం జవహర్ నగర్ కానీ మేడ్చల్ కానీ అట్లాంటి మున్సిపాలిటీస్లో హెవీ మిషనరీస్ ఉంటాయి.
Right.
So everyday tons of metric tons వచ్చినా ప్రాసెస్ చేసే కెపాసిటీ ఉండదు.
సో ప్రాసెస్ చేసి ఏం, వాళ్ళు ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తున్నారా ఆర్ ఏం చేస్తున్నారు ప్రాసెస్ చేసి?
వాళ్ళు అంటే మిక్స్డ్ వేస్ట్ వచ్చినా సెగ్రిగేట్ చేసేసి చేస్తున్నారు మేడం. జవహర్ నగర్లో మాత్రం పవర్ ప్రొడక్షన్కి పంపిస్తున్నారు, కాల్ చేసి.
రైట్. సో ఇప్పుడు మీరు ఎగ్జిస్టింగ్ అట్లాంటి ప్లాంట్ సెటప్కి అయితే డబ్బులు లేవు యాజ్ ఆఫ్ now, అంతేనా?
Yes madam.
సో ఇప్పుడు ఇమీడియట్గా షెడ్ చేసే బదులు కొంచెం కాంప్రహెన్సివ్గా ఒక వారం టైం తీసుకొని మీరు కావాలంటే సిడిఎంఏ ఆఫీస్లో ఎస్డిఎంఓ వీళ్ళందరూ ఉంటారు కదా, కనుక్కొని మీరు ఒక ప్లాన్ చెప్పండి, we'll discuss.
Okay okay
ఇప్పుడు మీరు షెడ్ వేసేది కూడా ఒక కార్నర్కి, అది సెగ్రిగేషన్కి మాత్రమే. మళ్ళీ మీరు వేస్ట్ టు ఎనర్జీ జనరేట్ చేయాలన్నా కానీ టెక్నాలజీ వేరే ఉంటుంది.
అవును.
సో దానికి ఎంతైతే కావాల్సి వస్తుందో మనం మళ్ళీ గవర్నమెంట్ నుంచి తెప్పించుకోవచ్చు.
ఓకే మేడం. సరే.
బట్ మీరు సెగ్రిగేట్ చేస్తే లాభం లేదు, మళ్ళీ తీసుకెళ్ళి ఆ డంప్ యార్డ్లోనే వేస్తారు మీరు.
ఎస్ మేడం, మళ్ళీ మిక్స్డ్ వేస్టేజ్.
మనకు డైలీ జనరేట్ అయ్యే వేస్ట్ ఉంటుంది మేడం. దాన్ని మనము ఏది వెట్ వేస్ట్ని మనము కంపోస్టింగ్ చేసుకొని, డ్రై వేస్ట్ని మనము సెగ్రిగేట్ చేసుకొని అట్లా సేల్ చేసుకుంటే.
కరెక్ట్ అది. కానీ ఇప్పుడు కన్వేయర్ బెల్ట్స్, ఆటోమేటిక్ సెగ్రిగేటర్స్ కూడా ఉన్నాయి, కొత్త
ఎస్, కొత్త టెక్నాలజీ
ఎస్ మేడం.
టెక్నాలజీ ఉంది.
అదే ఆ మిషన్కి సంబంధించిన డిపిఆర్ రెడీ చేయలేదు, అది
చూస్తున్నాం.
డిపిఆర్ ఒకటి మీరు క్విక్గా ప్లాన్ చేసుకొని
చేసుకోవాలి.
చేస్తాం.
చెప్పండి ఎంత కాస్ట్ అవుతుంది. ఎగ్జిస్టింగ్ అయితే మీకు ఏం శాంక్షన్ లేదు కదా దానికి.
లేదు మేడం.
ఓన్లీ బయోమైనింగ్ ఒకటి మీకు రెడీ ఉంది.
Yes madam.
ఎంత ఫండ్ ఉంది బయోమైనింగ్ కింద?
బయోమైనింగ్ 2.5 crores ఏమో సిడిఎంఏ నుంచి అయింది మేడం. అది అగ్రిమెంట్ ఏజెన్సీ వాళ్ళకి.
రైట్.
ఇప్పుడు మనం
ఎంత మెట్రిక్ టన్స్కి?
అది 50,000 metric tons already survey అయింది మేడం. సర్వే అయింది.
లెగసీ 50,000 ఉంది మ్యామ్.
ఏజెన్సీ వాళ్ళు
న్యూలీ వచ్చిన వేస్టేజ్ మరొక 50,000 జమ అయిపోయింది.
సరే, ఆ 2.5 crores 50,000 close చేయండి, ఇంకొక 2.5 crores ఇంకొక 50 కూడా క్లోజ్ అవుతుంది. కానీ ఇన్ the mean time మీరు ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కోసం ఏదో ఒక ప్లాన్ చేసుకుంటే 1-1.5 ఇయర్లో అది కూడా ఇన్స్టాల్ అయిపోతే డే టు డే వేస్ట్ అప్పటికప్పుడే ప్రాసెస్ అయిపోతుంది.
ప్రాసెసింగ్ చేసుకోవచ్చు.
అది మీరు ఏదో ఒక ప్లాన్ రెడీ చేసి పెట్టండి.
సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు మేడం అన్నారు కదా, అంటే ఇప్పుడు మనం ఇమీడియట్లీ అంటే ఇప్పుడు
అంటే ఇమీడియట్గా ఏంటంటే మనకు అడ్వాన్స్ మెషినరీ కోసం ఒకసారి సిడిఎంఏ ఆఫీస్ తోటి మాట్లాడి ఒక మెషినరీ ఏం కావాలి అనేది ఇప్పుడు ఈ ప్రాసెసింగ్ ప్లాంట్కి రెడీ చేసుకుంటాం సార్. దానికి మనకి ఇంకా బడ్జెట్ మనకు లేదు. కొంత మనకు ఆ ఫండింగ్ అనేది ఫస్ట్ మనం ప్లాన్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం.
చెప్తున్నా, మీరు ఫస్ట్ ప్లాన్ చేసి
మనకు ఇప్పుడు మనకు కొంచెం ఫండింగ్ మనం కొంత ఇప్పిస్తే మున్సిపాలిటీ నుంచి.
అది యాక్చువల్లీ హెచ్ఎండిఏ కూడా హెల్ప్ చేయొచ్చు
హెచ్ఎండి కూడా మాకు హెల్ప్ చేస్తుంది. కొంత ఫండింగ్ అనేది తెప్పించుకుంటే మాకు అది కూడా అవుతుంది సార్.
అంటే ఇమీడియట్లీ ఫండింగ్ అవసరం అవుతుంది.
ఫస్ట్ ప్లాన్ ready చేస్తాం సార్, ఫస్ట్ ప్లాన్ రెడీ చేస్తాము.
ప్లాన్ రెడీ చేసుకుని ప్లాన్ రెడీ చేయించుకుంటే.
సో ప్లాన్ రెడీ చేసినాక
సరే, ఒక మేడం, నేనేమంటున్నంటే రిక్వెస్ట్, ఇప్పుడు మనకు నేను మొన్న సర్ఫరాజ్ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఇప్పుడు ఒక 8 క్రోర్స్ వరకు కమిషనర్ గారి పరిధిలో ఉంటుంది సర్ఫరాజ్ గారు.
అదే.
నేను ఈ మధ్యలో మనము 88 క్రోర్స్ మేము
ఆల్మోస్ట్ సీసీ కెమెరాలు రెండు,
అవును, వచ్చింది.
మేము కొంత మూవ్ చేసినాం మేడం.
సీసీ రోడ్ ఒకటి చేసిన.
ఆయన కూడా రెండు వచ్చినాయి, ఏంది
రెండు వచ్చినాయి, మూడోది అవుతుంది ఇప్పుడు.
రెండు వచ్చినాయి ఆల్రెడీ. రెండే ఒకటి కెమెరాస్ సిటీలో హైదరాబాద్లో పబ్లిక్ సంగారెడ్డిలో కెమెరాస్ కావాలన్నారు పోలీసు వాళ్ళు.
అయిపోయింది.
ఓకే.
8 క్రోర్స్ ఇప్పించిన అది. ఇంకో 8 crores CC roads టౌన్కి ఇచ్చిన, మొన్న ఇచ్చి కమిషనర్ గారు ఇచ్చారు.
CC roads municipality.
ఇంకోటి
మొన్న ఫ్రైడే అప్రూవ్ చేసిన అదే అయిపోయింది.
మీరు అప్రూవ్ చేసిన చేసిన
అది కూడా అవుతుంది.
అయిపోతుంది.
బెటర్ మనం నేను హెచ్ఎంఏ కమిషనర్ గారితో మాట్లాడతాం మేడం. అది 8 క్రోర్స్ ఆయన పరిధిలో ఉంటే తీసుకుందాం.
ఇన్ఫ్యాక్ట్ ఇట్లాంటి
అది ఈజీగా ఉంటుంది కదా జేసీ గారు, బెస్ట్ కదా
ఎస్ ఎస్ ఆలోగా సార్ మనకు
ప్రాజెక్ట్స్కి చాలామంది మనకి లోన్ మోడల్ కూడా వస్తారు. ఎందుకంటే అవుట్పుట్ ఉంటుంది, ఎనర్జీ కానీ గ్యాస్ కానీ ఏదైతే జనరేట్ అవుతుందో అది కూడా యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి కొంచెం టైప్ చేస్తారు.
మేడం. అవును ఈజీగా ఉంటుంది. మనం 8 క్రోర్స్ మీకు ఇబ్బంది కూడా ఉండదు కదా మేడం. అది మీరు ఇమీడియట్లీ ఇస్తే నేను లెటర్ పెట్టేస్తాను సార్, సర్ఫరాజ్ గారు పెట్టేస్తాను.
కొంచెం వన్ వీక్లో మరి కనుక్కొని చెప్పండి.
ఇవ్వగలుగుతారా మేడం?
మనం అది డిపిఆర్ రెడీ చేసి ఎస్టిమేట్
ఏం సార్?
చేస్తా, చేయొచ్చు సార్, నేను చేసిస్తాను.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇక మనం స్టేట్ ఫైనాన్స్కి పోయినాం అనుకోండి, కొంత లేట్, చాలా లేట్ అవుతుంది, టైం పడుతుంది, ప్రాసెస్కి టైం పడుతుంది, డబ్బులో
అదే చాలా
అవును.
కాదు కానీ ప్రాసెస్కి టైం పడుతుంది.
అవును సార్.
మన హెచ్ఎండి మనది ఇది ఉంది కాబట్టి అది ఇచ్చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది మనకు. అది మ్యాక్సిమం మనము మీరు ఒక 1
ఓకే సార్, చేయండి.
One month, one month, one month,
వీక్లో ఇచ్చేస్తే నేను ఇక మేము పర్సనల్గా మేము ఫాలో అప్ చేసి తీసుకొస్తాం. అది ఇక ఆయన ఇమీడియట్గా చేసేస్తాడు ఇప్పుడు
ఓకే.
అది టౌన్కి
బెటర్.
వన్ వీక్లో రెడీ చేసి, వన్ వీక్లో రెడీ చేసి మేడం సబ్మిట్ చేస్తాం.
one month
madam
అది ఒక పర్మనెంట్
వచ్చేస్తుంది
అవుతుంది మేడం.
అసెట్ అది యాక్చువల్లీ.
సొల్యూషన్ అది.
ఇక అటు ఇటు చేసి 8 కోట్లు వాడేసేటట్టు తీసుకురాద్దాం, డిజైన్ చేసేడు ఇక మళ్ళీ మళ్ళీ ఎందుకు కదా.
అంటే మనకు ఇంకా.
దానికంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.